బంద్ అయితే నిర్వహిస్తున్నారండి. ఈ బంద్లో మనకు కాలేజీలు, స్కూల్స్, బస్సులు మరియు దుకాణాలు కూడా క్లోజ్ అయితే చేయబోతున్నారు. దీనికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుని సెలవును కూడా ప్రకటించడం జరిగింది. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎక్కడెక్కడ మనకు ఈ బంద్ వాతావరణం కనిపిస్తుంది, ఏ ప్రాంతాలలో సెలవు ఇవ్వబోతున్నారో పూర్తి వివరాలు వీడియోలో తెలియజేస్తాను. వీడియోని మాత్రం మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి రోజున బంద్ అయితే నిర్వహిస్తున్నారండి. ఈ బంద్లో మనకు పలు స్కూల్స్, కాలేజీలు, అలాగే బస్సులు, దుకాణాలు కూడా అయితే మనకు క్లోజ్ అయితే చేస్తున్నారన్నమాట. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు చూస్తే ఇక్కడ మీరు క్లారిటీగా స్క్రీన్ పైన చూడొచ్చండి. ముఖ్యంగా మనం ఈ యొక్క అప్డేట్ని కనుక చూసుకుంటే రేపు కామారెడ్డి జిల్లాలో బంద్ అయితే మనకు కనిపించబోతుందన్నమాట. దీనికి సంబంధించినటువంటి వివరాలు చూసుకుంటే రేపు కామారెడ్డి జిల్లా బంద్కు పిలుపునిస్తున్నట్లు రైతులు ప్రకటించారు. కామారెడ్డి పట్టణ మాస్టర్ ప్లాన్ వ్యవహారం ఇంకా ఒక కొలిక్కి రాలేదు. మరోసారి రైతులు పోలీసుల మధ్య తోపులాట జరిగింది. అన్నదాతలు కలెక్టర్ జితేష్ పాటిల్పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అతడి దిష్టిబొమ్మకు వినతిపత్రం సమర్పించారు. మధ్యాహ్నం నుంచి అక్కడ ఆందోళన చేపట్టారు. రాత్రికి కూడా అక్కడి నుంచి కదిలే పరిస్థితి కనిపించడం లేదు. ఈ విధంగా మనకైతే అప్డేట్ వచ్చిందనమాట. ముఖ్యంగా కామారెడ్డి జిల్లాలో మనకు ఈ బంద్ వాతావరణం అయితే కనిపిస్తుంది. ఈ యొక్క బంద్లో మనకు ముఖ్యంగా రైతులు అయితే పాల్గొంటారు కాబట్టి మనకు ఈ ప్రాంతంలో ఖచ్చితంగా బంద్ వాతావరణం అయితే కనిపిస్తుంది. ఇక మరొక అప్డేట్ కూడా అయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి రావడం జరిగింది. సో ఇక్కడ మనం క్లారిటీగా స్క్రీన్ పైన కూడా చూడొచ్చండి. రేపు రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునైతే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చూస్తే రేపు తెలంగాణ బంద్కు మావోయిస్ట్ పార్టీ పిలుపునిచ్చింది. ఛత్తీస్గఢ్ మహారాష్ట్ర సరిహద్దులోని గడ్చిరోలిలో జరిగిన ఎన్కౌంటర్ను నిరసిస్తూ ఈ మేరకు పిలుపునివ్వడం జరిగింది. ప్రజలు స్వచ్ఛందంగా బంద్కు సహకరించాలని కోరింది. నిన్న జరిగిన ఎన్కౌంటర్లో ఇద్దరు మావోయిస్టులు చనిపోయారు. వీరిలో తెలంగాణకు చెందిన మావోయిస్టు ముఖ్య నేత మైలారపు అడల్లు అలియాస్ భాస్కర్ భార్య కంతి లింగవ్వ ఉంది. ఆమెపై 21 లక్షల రివార్డు కూడా ఉంది. సో ఈ విధంగా మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఈ యొక్క ఎన్కౌంటర్ని నిరసిస్తూ, గడ్చిరోలిలో జరిగినటువంటి ఎన్కౌంటర్ని నిరసిస్తూ ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా బంద్కైతే సహకరించాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ విధంగా మనకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో మనకు ముఖ్యంగా చూసుకుంటే ఈ యొక్క తెలంగాణ బంద్కు సంబంధించి మావోయిస్టు పార్టీ పిలుపునిచ్చిన మేరకు ఎవరెవరైతే బంద్లో పాల్గొంటారో, ఏ ఏ ప్రాంతాలలో ఈ బంద్ వాతావరణం కనిపిస్తుందో ఆ ఏరియాలో మాత్రమే స్కూల్స్, కాలేజీలు అయితే మనకు క్లోజ్ చేస్తారు. మిగిలిన ప్రాంతాలలో యథాతథంగా మనకు అన్ని కూడా అయితే ఓపెన్లు అయితే ఉండబోతున్నాయి.
ఇక మనకు మరో చోట కూడా ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ వాతావరణం అయితే కనిపించబోతుందన్నమాట. సో దానికి సంబంధించినటువంటి వివరాలు కనుక చూసుకుంటే ఇక్కడ చూడొచ్చండి. రేపు పాఠశాలల బంద్కు ఏబీవీపీ పిలుపు అనే హెడ్లైన్తో మనకు అప్డేట్ వచ్చింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సోమవారంన మనకు పాఠశాలలకు బంద్నైతే పిలుపుకైతే ఏబీవీపీ అయితే మనకు పిలుపునివ్వడం జరిగింది. ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతుల కల్పనతో పాటు ప్రైవేటు పాఠశాలల్లో ఫీజుల నియంత్రణకు డిమాండ్ చేస్తూ ఏబీవీపీ బంద్కు పిలుపునిస్తున్నట్లు రాష్ట్ర నాయకులు అయితే తెలిపారు. సో టోటల్గా మనకు ఈ విధంగా పలు చోట్ల బంద్ వాతావరణం అయితే కనిపిస్తుందండి. సో ఏ ఏ ప్రాంతాలలో మనకు బంద్కు సంబంధించినటువంటి మనకు వాతావరణం ఉంటుందో ఆ ప్రాంతాలలో మాత్రమే స్కూల్స్, కాలేజీలు, బస్సులు, దుకాణాలు కూడా అయితే మనకు క్లోజ్ అయితే చేస్తారు. మిగిలిన ప్రాంతాలలో అన్ని కూడా అయితే మనకు ఓపెన్లో ఉండబోతున్నాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు బంద్ అయితే నిర్వహిస్తున్నారండి. ఈ బంద్లో మనకు కాలేజీలు, స్కూల్స్, బస్సులు మరియు దుకాణాలు కూడా క్లోజ్ అయితే చేయబోతున్నారు. దీనికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుని సెలవును కూడా ప్రకటించడం జరిగింది. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎక్కడెక్కడ మనకు ఈ బంద్ వాతావరణం కనిపిస్తుంది, ఏ ప్రాంతాలలో సెలవు ఇవ్వబోతున్నారో పూర్తి వివరాలు వీడియోలో తెలియజేస్తాను. వీడియోని మాత్రం మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి రోజున బంద్ అయితే నిర్వహిస్తున్నారండి. ఈ బంద్లో మనకు పలు స్కూల్స్, కాలేజీలు, అలాగే బస్సులు, దుకాణాలు కూడా అయితే మనకు క్లోజ్ అయితే చేస్తున్నారన్నమాట. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు చూస్తే ఇక్కడ మీరు క్లారిటీగా స్క్రీన్ పైన చూడొచ్చండి. ముఖ్యంగా మనం ఈ యొక్క అప్డేట్ని కనుక చూసుకుంటే రేపు కామారెడ్డి జిల్లాలో బంద్ అయితే మనకు కనిపించబోతుందన్నమాట. దీనికి సంబంధించినటువంటి వివరాలు చూసుకుంటే రేపు కామారెడ్డి జిల్లా బంద్కు పిలుపునిస్తున్నట్లు రైతులు ప్రకటించారు. కామారెడ్డి పట్టణ మాస్టర్ ప్లాన్ వ్యవహారం ఇంకా ఒక కొలిక్కి రాలేదు. మరోసారి రైతులు పోలీసుల మధ్య తోపులాట జరిగింది. అన్నదాతలు కలెక్టర్ జితేష్ పాటిల్పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అతడి దిష్టిబొమ్మకు వినతిపత్రం సమర్పించారు. మధ్యాహ్నం నుంచి అక్కడ ఆందోళన చేపట్టారు. రాత్రికి కూడా అక్కడి నుంచి కదిలే పరిస్థితి కనిపించడం లేదు. ఈ విధంగా మనకైతే అప్డేట్ వచ్చిందనమాట. ముఖ్యంగా కామారెడ్డి జిల్లాలో మనకు ఈ బంద్ వాతావరణం అయితే కనిపిస్తుంది. ఈ యొక్క బంద్లో మనకు ముఖ్యంగా రైతులు అయితే పాల్గొంటారు కాబట్టి మనకు ఈ ప్రాంతంలో ఖచ్చితంగా బంద్ వాతావరణం అయితే కనిపిస్తుంది. ఇక మరొక అప్డేట్ కూడా అయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి రావడం జరిగింది.
సో ఇక్కడ మనం క్లారిటీగా స్క్రీన్ పైన కూడా చూడొచ్చండి. రేపు రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునైతే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చూస్తే రేపు తెలంగాణ బంద్కు మావోయిస్ట్ పార్టీ పిలుపునిచ్చింది. ఛత్తీస్గఢ్ మహారాష్ట్ర సరిహద్దులోని గడ్చిరోలిలో జరిగిన ఎన్కౌంటర్ను నిరసిస్తూ ఈ మేరకు పిలుపునివ్వడం జరిగింది. ప్రజలు స్వచ్ఛందంగా బంద్కు సహకరించాలని కోరింది. నిన్న జరిగిన ఎన్కౌంటర్లో ఇద్దరు మావోయిస్టులు చనిపోయారు. వీరిలో తెలంగాణకు చెందిన మావోయిస్టు ముఖ్య నేత మైలారపు అడల్లు అలియాస్ భాస్కర్ భార్య కంతి లింగవ్వ ఉంది. ఆమెపై 21 లక్షల రివార్డు కూడా ఉంది. సో ఈ విధంగా మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఈ యొక్క ఎన్కౌంటర్ని నిరసిస్తూ, గడ్చిరోలిలో జరిగినటువంటి ఎన్కౌంటర్ని నిరసిస్తూ ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా బంద్కైతే సహకరించాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ విధంగా మనకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో మనకు ముఖ్యంగా చూసుకుంటే ఈ యొక్క తెలంగాణ బంద్కు సంబంధించి మావోయిస్టు పార్టీ పిలుపునిచ్చిన మేరకు ఎవరెవరైతే బంద్లో పాల్గొంటారో, ఏ ఏ ప్రాంతాలలో ఈ బంద్ వాతావరణం కనిపిస్తుందో ఆ ఏరియాలో మాత్రమే స్కూల్స్, కాలేజీలు అయితే మనకు క్లోజ్ చేస్తారు. మిగిలిన ప్రాంతాలలో యథాతథంగా మనకు అన్ని కూడా అయితే ఓపెన్లు అయితే ఉండబోతున్నాయి. ఇక మనకు మరో చోట కూడా ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ వాతావరణం అయితే కనిపించబోతుందన్నమాట. సో దానికి సంబంధించినటువంటి వివరాలు కనుక చూసుకుంటే ఇక్కడ చూడొచ్చండి. రేపు పాఠశాలల బంద్కు ఏబీవీపీ పిలుపు అనే హెడ్లైన్తో మనకు అప్డేట్ వచ్చింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సోమవారంన మనకు పాఠశాలలకు బంద్నైతే పిలుపుకైతే ఏబీవీపీ అయితే మనకు పిలుపునివ్వడం జరిగింది. ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతుల కల్పనతో పాటు ప్రైవేటు పాఠశాలల్లో ఫీజుల నియంత్రణకు డిమాండ్ చేస్తూ ఏబీవీపీ బంద్కు పిలుపునిస్తున్నట్లు రాష్ట్ర నాయకులు అయితే తెలిపారు. సో టోటల్గా మనకు ఈ విధంగా పలు చోట్ల బంద్ వాతావరణం అయితే కనిపిస్తుందండి. సో ఏ ఏ ప్రాంతాలలో మనకు బంద్కు సంబంధించినటువంటి మనకు వాతావరణం ఉంటుందో ఆ ప్రాంతాలలో మాత్రమే స్కూల్స్, కాలేజీలు, బస్సులు, దుకాణాలు కూడా అయితే మనకు క్లోజ్ అయితే చేస్తారు. మిగిలిన ప్రాంతాలలో అన్ని కూడా అయితే మనకు ఓపెన్లో ఉండబోతున్నాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు బంద్ అయితే నిర్వహిస్తున్నారండి. ఈ బంద్లో మనకు కాలేజీలు, స్కూల్స్, బస్సులు మరియు దుకాణాలు కూడా క్లోజ్ అయితే చేయబోతున్నారు. దీనికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుని సెలవును కూడా ప్రకటించడం జరిగింది. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎక్కడెక్కడ మనకు ఈ బంద్ వాతావరణం కనిపిస్తుంది, ఏ ప్రాంతాలలో సెలవు ఇవ్వబోతున్నారో పూర్తి వివరాలు వీడియోలో తెలియజేస్తాను. వీడియోని మాత్రం మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి రోజున బంద్ అయితే నిర్వహిస్తున్నారండి. ఈ బంద్లో మనకు పలు స్కూల్స్, కాలేజీలు, అలాగే బస్సులు, దుకాణాలు కూడా అయితే మనకు క్లోజ్ అయితే చేస్తున్నారన్నమాట. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు చూస్తే ఇక్కడ మీరు క్లారిటీగా స్క్రీన్ పైన చూడొచ్చండి. ముఖ్యంగా మనం ఈ యొక్క అప్డేట్ని కనుక చూసుకుంటే రేపు కామారెడ్డి జిల్లాలో బంద్ అయితే మనకు కనిపించబోతుందన్నమాట. దీనికి సంబంధించినటువంటి వివరాలు చూసుకుంటే రేపు కామారెడ్డి జిల్లా బంద్కు పిలుపునిస్తున్నట్లు రైతులు ప్రకటించారు. కామారెడ్డి పట్టణ మాస్టర్ ప్లాన్ వ్యవహారం ఇంకా ఒక కొలిక్కి రాలేదు. మరోసారి రైతులు పోలీసుల మధ్య తోపులాట జరిగింది. అన్నదాతలు కలెక్టర్ జితేష్ పాటిల్పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అతడి దిష్టిబొమ్మకు వినతిపత్రం సమర్పించారు. మధ్యాహ్నం నుంచి అక్కడ ఆందోళన చేపట్టారు. రాత్రికి కూడా అక్కడి నుంచి కదిలే పరిస్థితి కనిపించడం లేదు. ఈ విధంగా మనకైతే అప్డేట్ వచ్చిందనమాట. ముఖ్యంగా కామారెడ్డి జిల్లాలో మనకు ఈ బంద్ వాతావరణం అయితే కనిపిస్తుంది. ఈ యొక్క బంద్లో మనకు ముఖ్యంగా రైతులు అయితే పాల్గొంటారు కాబట్టి మనకు ఈ ప్రాంతంలో ఖచ్చితంగా బంద్ వాతావరణం అయితే కనిపిస్తుంది. ఇక మరొక అప్డేట్ కూడా అయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి రావడం జరిగింది. సో ఇక్కడ మనం క్లారిటీగా స్క్రీన్ పైన కూడా చూడొచ్చండి. రేపు రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునైతే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చూస్తే రేపు తెలంగాణ బంద్కు మావోయిస్ట్ పార్టీ పిలుపునిచ్చింది. ఛత్తీస్గఢ్ మహారాష్ట్ర సరిహద్దులోని గడ్చిరోలిలో జరిగిన ఎన్కౌంటర్ను నిరసిస్తూ ఈ మేరకు పిలుపునివ్వడం జరిగింది. ప్రజలు స్వచ్ఛందంగా బంద్కు సహకరించాలని కోరింది. నిన్న జరిగిన ఎన్కౌంటర్లో ఇద్దరు మావోయిస్టులు చనిపోయారు. వీరిలో తెలంగాణకు చెందిన మావోయిస్టు ముఖ్య నేత మైలారపు అడల్లు అలియాస్ భాస్కర్ భార్య కంతి లింగవ్వ ఉంది. ఆమెపై 21 లక్షల రివార్డు కూడా ఉంది. సో ఈ విధంగా మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఈ గడ్చిరోలిలో జరిగినటువంటి ఎన్కౌంటర్ని నిరసిస్తూ అందరూ కూడా స్వచ్ఛందంగా బంద్కైతే సహకరించాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ విధంగా మనకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో మనకు ముఖ్యంగా చూసుకుంటే ఈ యొక్క తెలంగాణ బంద్కు సంబంధించి మావోయిస్టు పార్టీ పిలుపునిచ్చిన మేరకు ఎవరెవరైతే బంద్లో పాల్గొంటారో, ఏ ఏ ప్రాంతాలలో ఈ బంద్ వాతావరణం కనిపిస్తుందో ఆ ఏరియాలో మాత్రమే స్కూల్స్, కాలేజీలు అయితే మనకు క్లోజ్ చేస్తారు. మిగిలిన ప్రాంతాలలో యథాతథంగా మనకు అన్ని కూడా అయితే ఓపెన్లు అయితే ఉండబోతున్నాయి. ఇక మనకు మరో చోట కూడా ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ వాతావరణం అయితే కనిపించబోతుందన్నమాట. సో దానికి సంబంధించినటువంటి వివరాలు కనుక చూసుకుంటే ఇక్కడ చూడొచ్చండి. రేపు పాఠశాలల బంద్కు ఏబీవీపీ పిలుపు అనే హెడ్లైన్తో మనకు అప్డేట్ వచ్చింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సోమవారంన మనకు పాఠశాలలకు బంద్నైతే పిలుపుకైతే ఏబీవీపీ అయితే మనకు పిలుపునివ్వడం జరిగింది. ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతుల కల్పనతో పాటు ప్రైవేటు పాఠశాలల్లో ఫీజుల నియంత్రణకు డిమాండ్ చేస్తూ ఏబీవీపీ బంద్కు పిలుపునిస్తున్నట్లు రాష్ట్ర నాయకులు అయితే తెలిపారు. సో టోటల్గా మనకు ఈ విధంగా పలు చోట్ల బంద్ వాతావరణం అయితే కనిపిస్తుందండి. సో ఏ ఏ ప్రాంతాలలో మనకు బంద్కు సంబంధించినటువంటి మనకు వాతావరణం ఉంటుందో ఆ ప్రాంతాలలో మాత్రమే స్కూల్స్, కాలేజీలు, బస్సులు, దుకాణాలు కూడా అయితే మనకు క్లోజ్ అయితే చేస్తారు. మిగిలిన ప్రాంతాలలో అన్ని కూడా అయితే మనకు ఓపెన్లో ఉండబోతున్నాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు బంద్ అయితే నిర్వహిస్తున్నారండి. ఈ బంద్లో మనకు కాలేజీలు, స్కూల్స్, బస్సులు మరియు దుకాణాలు కూడా క్లోజ్ అయితే చేయబోతున్నారు. దీనికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుని సెలవును కూడా ప్రకటించడం జరిగింది. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎక్కడెక్కడ మనకు ఈ బంద్ వాతావరణం కనిపిస్తుంది, ఏ ప్రాంతాలలో సెలవు ఇవ్వబోతున్నారో పూర్తి వివరాలు వీడియోలో తెలియజేస్తాను. వీడియోని మాత్రం మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి రోజున బంద్ అయితే నిర్వహిస్తున్నారండి. ఈ బంద్లో మనకు పలు స్కూల్స్, కాలేజీలు, అలాగే బస్సులు, దుకాణాలు కూడా అయితే మనకు క్లోజ్ అయితే చేస్తున్నారన్నమాట. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు చూస్తే ఇక్కడ మీరు క్లారిటీగా స్క్రీన్ పైన చూడొచ్చండి. ముఖ్యంగా మనం ఈ యొక్క అప్డేట్ని కనుక చూసుకుంటే రేపు కామారెడ్డి జిల్లాలో బంద్ అయితే మనకు కనిపించబోతుందన్నమాట. దీనికి సంబంధించినటువంటి వివరాలు చూసుకుంటే రేపు కామారెడ్డి జిల్లా బంద్కు పిలుపునిస్తున్నట్లు రైతులు ప్రకటించారు. కామారెడ్డి పట్టణ మాస్టర్ ప్లాన్ వ్యవహారం ఇంకా ఒక కొలిక్కి రాలేదు. మరోసారి రైతులు పోలీసుల మధ్య తోపులాట జరిగింది. అన్నదాతలు కలెక్టర్ జితేష్ పాటిల్పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అతడి దిష్టిబొమ్మకు వినతిపత్రం సమర్పించారు. మధ్యాహ్నం నుంచి అక్కడ ఆందోళన చేపట్టారు. రాత్రికి కూడా అక్కడి నుంచి కదిలే పరిస్థితి కనిపించడం లేదు. ఈ విధంగా మనకైతే అప్డేట్ వచ్చిందనమాట. ముఖ్యంగా కామారెడ్డి జిల్లాలో మనకు ఈ బంద్ వాతావరణం అయితే ఈ యొక్క బంద్లో మనకు ముఖ్యంగా రైతులు అయితే పాల్గొంటారు కాబట్టి మనకు ఈ ప్రాంతంలో ఖచ్చితంగా బంద్ వాతావరణం అయితే కనిపిస్తుంది. ఇక మరొక అప్డేట్ కూడా అయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి రావడం జరిగింది. సో ఇక్కడ మనం క్లారిటీగా స్క్రీన్ పైన కూడా చూడొచ్చండి. రేపు రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునైతే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చూస్తే రేపు తెలంగాణ బంద్కు మావోయిస్ట్ పార్టీ పిలుపునిచ్చింది. ఛత్తీస్గఢ్ మహారాష్ట్ర సరిహద్దులోని గడ్చిరోలిలో జరిగిన ఎన్కౌంటర్ను నిరసిస్తూ ఈ మేరకు పిలుపునివ్వడం జరిగింది. ప్రజలు స్వచ్ఛందంగా బంద్కు సహకరించాలని కోరింది. నిన్న జరిగిన ఎన్కౌంటర్లో ఇద్దరు మావోయిస్టులు చనిపోయారు. వీరిలో తెలంగాణకు చెందిన మావోయిస్టు ముఖ్య నేత మైలారపు అడల్లు అలియాస్ భాస్కర్ భార్య కంతి లింగవ్వ ఉంది. ఆమెపై 21 లక్షల రివార్డు కూడా ఉంది. సో ఈ విధంగా మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఈ యొక్క ఎన్కౌంటర్ని నిరసిస్తూ, గడ్చిరోలిలో జరిగినటువంటి ఎన్కౌంటర్ని నిరసిస్తూ ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా బంద్కైతే సహకరించాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ విధంగా మనకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో మనకు ముఖ్యంగా చూసుకుంటే ఈ యొక్క తెలంగాణ బంద్కు సంబంధించి మావోయిస్టు పార్టీ పిలుపునిచ్చిన మేరకు ఎవరెవరైతే బంద్లో పాల్గొంటారో, ఏ ఏ ప్రాంతాలలో ఈ బంద్ వాతావరణం కనిపిస్తుందో ఆ ఏరియాలో మాత్రమే స్కూల్స్, కాలేజీలు అయితే మనకు క్లోజ్ చేస్తారు. మిగిలిన ప్రాంతాలలో యథాతథంగా మనకు అన్ని కూడా అయితే ఓపెన్లు అయితే ఉండబోతున్నాయి. ఇక మనకు మరో చోట కూడా ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ వాతావరణం అయితే కనిపించబోతుందన్నమాట. సో దానికి సంబంధించినటువంటి వివరాలు కనుక చూసుకుంటే ఇక్కడ చూడొచ్చండి. రేపు పాఠశాలల బంద్కు ఏబీవీపీ పిలుపు అనే హెడ్లైన్తో మనకు అప్డేట్ వచ్చింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సోమవారంన మనకు పాఠశాలలకు బంద్నైతే పిలుపుకైతే ఏబీవీపీ అయితే మనకు పిలుపునివ్వడం జరిగింది. ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతుల కల్పనతో పాటు ప్రైవేటు పాఠశాలల్లో ఫీజుల నియంత్రణకు డిమాండ్ చేస్తూ ఏబీవీపీ బంద్కు పిలుపునిస్తున్నట్లు రాష్ట్ర నాయకులు అయితే తెలిపారు. సో టోటల్గా మనకు ఈ విధంగా పలు చోట్ల బంద్ వాతావరణం అయితే కనిపిస్తుందండి. సో ఏ ఏ ప్రాంతాలలో మనకు బంద్కు సంబంధించినటువంటి మనకు వాతావరణం ఉంటుందో ఆ ప్రాంతాలలో మాత్రమే స్కూల్స్, కాలేజీలు, బస్సులు, దుకాణాలు కూడా అయితే మనకు క్లోజ్ అయితే చేస్తారు. మిగిలిన ప్రాంతాలలో అన్ని కూడా అయితే మనకు ఓపెన్లో ఉండబోతున్నాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు బంద్ అయితే నిర్వహిస్తున్నారండి. ఈ బంద్లో మనకు కాలేజీలు, స్కూల్స్, బస్సులు మరియు దుకాణాలు కూడా క్లోజ్ అయితే చేయబోతున్నారు. దీనికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుని సెలవును కూడా ప్రకటించడం జరిగింది. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎక్కడెక్కడ మనకు ఈ బంద్ వాతావరణం కనిపిస్తుంది, ఏ ప్రాంతాలలో సెలవు ఇవ్వబోతున్నారో పూర్తి వివరాలు వీడియోలో తెలియజేస్తాను. వీడియోని మాత్రం మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి రోజున బంద్ అయితే నిర్వహిస్తున్నారండి. ఈ బంద్లో మనకు పలు స్కూల్స్, దుకాణాలు కూడా అయితే మనకు క్లోజ్ అయితే చేస్తున్నారన్నమాట. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు చూస్తే ఇక్కడ మీరు క్లారిటీగా స్క్రీన్ పైన చూడొచ్చండి. ముఖ్యంగా మనం ఈ యొక్క అప్డేట్ని కనుక చూసుకుంటే రేపు కామారెడ్డి జిల్లాలో బంద్ అయితే మనకు కనిపించబోతుందన్నమాట. దీనికి సంబంధించినటువంటి వివరాలు చూసుకుంటే రేపు కామారెడ్డి జిల్లా బంద్కు పిలుపునిస్తున్నట్లు రైతులు ప్రకటించారు. కామారెడ్డి పట్టణ మాస్టర్ ప్లాన్ వ్యవహారం ఇంకా ఒక కొలిక్కి రాలేదు. మరోసారి రైతులు పోలీసుల మధ్య తోపులాట జరిగింది. అన్నదాతలు కలెక్టర్ జితేష్ పాటిల్పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అతడి దిష్టిబొమ్మకు వినతిపత్రం సమర్పించారు. మధ్యాహ్నం నుంచి అక్కడ ఆందోళన చేపట్టారు. రాత్రికి కూడా అక్కడి నుంచి కదిలే పరిస్థితి కనిపించడం లేదు. ఈ విధంగా మనకైతే అప్డేట్ వచ్చిందనమాట. ముఖ్యంగా కామారెడ్డి జిల్లాలో మనకు ఈ బంద్ వాతావరణం అయితే కనిపిస్తుంది. ఈ యొక్క